నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీతోటి వచ్చానండి. అందరూ తొలి ఏకాదశి బాగా జరుపుకున్నారని అనుకుంటూ, అంటే ప్రతి ఒక్కరూ వంటలు పెట్టారు. ఏకాదశి రోజు ఏమేం చేసుకోవాలో అన్నీ భక్తి శ్రద్ధలతో అన్నీ చేసుకున్నారు. కొందరైతే పూజలతో పాటు వీడియోలు పెట్టారు. ఇక ఒక్క అంతకుముందు యూట్యూబ్ పెట్టకముందు అయితే మన వాళ్ళు మాత్రమే మనకి తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్పేవాళ్ళు. ఈరోజు అంటే తొలి ఏకాదశి రోజు నిన్న ఎంతమంది చెప్పారండి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఒకరికొకరు అందరం చెప్పుకున్నాం, చాలా సంతోషం అనిపించింది. ఇక అందరు కూడాను అట్లాగే ప్రతి ఒక్క పండగ కానీ ప్రతి ఒక్క సంతోషాన్ని కానీ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉండాలనుకుంటూ ఈరోజు ఒక మంచి స్టోరీతోటి వచ్చానండి. ఇక స్టోరీలోకి పోతే రాజు శాంత భార్యాభర్తలు ఇద్దరు అమెరికాలో సెటిల్ అయిపోయి సాఫ్ట్వేర్ కంపెనీల్లో జాబ్ చేస్తున్నారు. పెళ్ళి అయిన తర్వాత ఆరు నెలల తర్వాత వాళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఇక అక్కడే ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళు అప్పటి నుంచి తిరిగి మళ్ళా ఇండియాకి రాలేదు. ఈ లోపల రెండుసార్లు వాళ్ళ అమ్మా నాన్నే పోయేసి వచ్చారనమాట. శాంత వాళ్ళ అమ్మా నాన్న డెలివరీ టైంలో ఇద్దరు పిల్లలకి పోయి వచ్చారు. వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు, ఏడేళ్ళు ఐదేళ్ళు ఉంటాయి. అఖిలు, అన్వేష్ ఆ పిల్లలు ఇద్దరు. ఇక వీళ్ళు ఈ ఏడేళ్ల తర్వాత సొంతంగా ఇండియాకి రావాలి అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎన్నోసార్లు అనుకున్నారు, కానీ ఇద్దరికి జాబ్ వల్ల అన్ని సెలవులు లేనందువల్ల రాలేకపోయారు. ఈసారి ఎట్టయినా సరే పోవాలని పంతం బట్టి భర్తతో చెప్పి ఇద్దరు అనుకొని బయలుదేరారు. ఇక పిల్లలకు కూడా చెప్పారు, ఇట్లాగా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మనం ఇండియాలో అని అంటే వాళ్ళు సంతోషంగా ఎగిరి గంతేశారు. ఎందుకంటే ఆ పిల్లలకు కూడాను మన ఇండియా కల్చర్ అంతా వాళ్ళు నేర్పించారు. పిల్లలకి పద్ధతులు అన్నీను, తెలుగు ఇంట్లోనే తెలుగు మాట్లాడడం అంటే అక్కడ ఇంగ్లీష్ అయినా కూడాను ఇంట్లో పూర్తిగా తెలుగు మాట్లాడుతూ ఇక్కడ రామాయణ భారతాలు అన్నీ నేర్పుతూ పిల్లల్ని మంచిగా పెంచారు భార్యాభర్తలు ఇద్దరు కూడాను. అందుకని మన తెలుగు సాంప్రదాయాలు ఏమి పోనీయకుండా మన ఇండియన్ కల్చర్ కానీ అన్నీ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా నేర్పించారు. ఇక వాళ్ళు ఇండియాకు వచ్చారు, ఫ్లైట్ దిగారు. వాళ్ళు దిగాల్సింది వైజాగ్లో. వైజాగ్లో అయితే క్యాబ్ పట్టుకుని వచ్చారు. రెండు గంటల ప్రయాణం. ఈ రెండు గంటల ప్రయాణంలో ఈ పిల్లలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ఈ రోడ్లని, రద్దీ అని, జనాలని, ఇరుగ్గా ఉండే వీధులు. అంటే అమెరికాలో బాగా విశాలంగా ఉంటాయి కదా ఆ రోడ్లు అన్నీ. అది చూసి పిల్లలు పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ చూడలేదు కదా ఈ ప్రదేశము, ఇలాంటి వాతావరణము, అవన్నీ చూస్తూ ఆ పొలాలని అట్లాగా ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే ఇక అమ్మ నాన్న ఇద్దరు సంతోషంగా అమ్మ పోయి ఎదురుపోయి కూతుర్ని కౌగిలించుకుని, ఆ తర్వాత సంతోషంతో కన్నీళ్ళు వస్తా ఆమె బాగున్నారా అమ్మ అని అనుకోవడం, ఇద్దరు అమ్మ కూతుళ్ళు ఇద్దరు అంటే బాధతో కాదు సంతోషంతో ఆనందాశ్రువులు అంటారు కదా, అట్లాగా కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని ఎట్లున్నారమ్మా ఏంటి అని అంటే ఎన్ని రోజులైందమ్మా చూసి నిన్ను అని చెప్పని అమ్మ బాధపడ్డం. ఇట్లాగా ఏం చేస్తామమ్మా, మా జాబ్ అట్లాంటిది, మేము అన్నప్పుడల్లా రావడానికి లేదు కదా అని ఆ కూతురు చెప్పింది. ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ చేసే వంటలు కానీ పిండి వంటలు అవి తింటూ వాళ్ళు వా ఆ పక్కనే ఉండే శివాలయంకి రామాలయంకి పోతూ అక్కడ కొంచెం ఒక వారం రోజులు ఉండారనమాట. ఉన్నప్పుడు ఆ వారం రోజుల్లో టెంపుల్కి పోవడం, వచ్చి వాళ్ళ తాతతోటి ఈ కబుర్లు చెప్పడం, ఆ టెంపుల్ గురించి అడగడం, ఆయన చెప్పడం, బాగా దగ్గరైపోయారు ఆ తాతతోటి పిల్లలు. ఇక అట్లా ఉండే సమయంలో ఒక వారం తర్వాత అమ్మకు చెప్పుద్ది, అమ్మ నేను మామయ్య వాళ్ళని చూసేసి వస్తాము అని అంటారు. అంటే మామయ్యలు అంటే ఆమెకి వాళ్ళ అమ్మకి తమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళు ఐదు మంది ఉంటారు. ఆ ఐదు మంది ఒకే దగ్గర ఉంటారు. ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటారు. అందుకని వాళ్ళు ఒక క్యాబ్ మాట్లాడుకొని ఆ మామయ్యలు దాన్ని చూసి రావడానికని ఆ అమ్మాయి వాళ్ళ భర్త రాజు, ఈ అమ్మాయి శాంత బయలుదేరుతారు. ఇద్దరు వెళ్ళేటప్పుడు దారిలో అడుగుతారు, ఎవరమ్మా ఎవరింటికి మనం పోతున్నాం అంటే తాతయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరకు పోతున్నాం వాళ్ళని చూడడానికి అని అంటారు. ఈ పిల్లోడు అఖిల్ ఏడేళ్ళు, అన్వేష్కి వచ్చి ఐదేళ్ళు, చిన్న చిన్న పిల్లలు. అందరు వెళ్తారు. అక్కడ పోగానే ఒక పె విశాలమైన పెద్ద ఇల్లు ఉంటుంది అనమాట. ఆ ఇంట్లో ఐదు పోర్షన్లు ఉంటాయి. ఐదు పోర్షన్లలో ఐదుగురు అన్నదమ్ముళ్ళు ఉంటారు, కలిసే ఉంటారు, కంబైన్డ్ ఫ్యామిలీ. ఎవరికి వాళ్ళు ఉంటారు రూముల్లో, పని వాళ్ళని పెట్టుకొని పని చేయించుకుంటే అందరు పెద్దోళ్ళే, అందరూ గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయిపోయిన వాళ్ళే. ఇక ఈ శాంత వాళ్ళ నాన్న సెంట్రల్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. ఆయన కూడాను కొంచెం పెద్ద ఇల్లుని కట్టుకున్నాడు. ముందు గార్డెను అంతా పెంచుకొని చాలా లగ్జరీగా ఇల్లు కట్టుకొని బాగున్నారు వాళ్ళ అమ్మ నాన్న. ఇక్కడ మేనమామలు వీళ్ళ పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయి వీళ్ళందరూ కూడాను విదేశాల్లోనో ఎక్కడో సెటిల్ అయిపోయారు. కూతుళ్ళు అయితేమి కొడుకులు అయితేమి అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి సెటిల్ అయిపోయి ఉన్నారు. ఇక ఈ జంటలు మాత్రమే ఉన్నాయి, ఐదుగురు జంటలు, భార్యాభర్తలు అందరూ. పోగానే అక్కడ వాకిట్లో చూడగానే అంటే వీళ్ళు ముందే తెలియజేశారు మేము వస్తున్నాము అని అని చెప్పని. అందరూ ఒకే దగ్గర ఉన్నారు కదా మేనమామలు అత్తలు, అందుకని వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పెద్దత్త ఎదురుపోయి కౌగిలించుకొని కళ్ళ నీళ్ళు పెట్టి, ఎన్ని రోజులు గుర్తొచ్చామే మేము, గుర్తున్నామా అనని ఆమె అడగద్దు అనమాట ఆ కోడల్ని. గుర్తు లేకపోతే ఎట్లా వస్తామత్త అని చెప్పని ఆ కోడలు అంటది. అన్నాక ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ భోంచేస్తారు అందరూ. ఒకే ఇంట్లో కదా, అందరు కలిసే కదా ఉంటారు. అందరు కూర్చొని భోజనాల దగ్గర ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉంటారు.
శాంత అడగద్ది పెద్ద మామని, మామయ్య ఎట్లున్నారు, బావలు వదినోళ్ళు అందరూ అంటారు. అంటే వదినలు అంటే వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు అయితే వదినలు అవుతారు, బావలు అంటే వాళ్ళ కొడుకులు అవుతారు కదా. అందుకని ఎట్లున్నారు ఏంటంటే, బాగున్నారమ్మా, వాళ్ళకేమి బాగున్నారు, మేమే ముసలాళ్ళం ఇక్కడ పడున్నాము, మమ్మల్ని చూసే దిక్కు లేదు, సంవత్సరానికి ఒకసారన్నా వచ్చి చూడడం కానీ ఏమీ లేదు వాళ్ళకి. వాళ్ళు కావాలంటే వీకెండ్ సెలవులకి ఎక్కడికన్నా దూరంగా పోయి అవి ఇవి చూడడానికి వాళ్ళకి టైం ఉంటుంది, కానీ మమ్మల్ని వచ్చి చూడడానికి ఎక్కడుంది టైము అని చెప్పని ఆయన కొంచెం బాధగా నిష్ఠూరంగా అంటాడు. వయసు అయిపోయింది కదా అని అంటాడు. అప్పుడు సర్లేండి ఊరికనే ఎందుకు వాళ్ళ గురించి అట్లా చెప్తుంటారు అని చెప్పని ఈమె సర్దద్ది పెద్ద పెద్ద అత్త. అనేసరికి నిజమే కదా అక్క, వాళ్ళు వచ్చి మనల్ని ఒకసారన్నా చూడాలి కదా, మనం ఎట్లున్నాము ఏంటి అనని రెండో అత్త అంటది అనమాట. ఇట్లాగా ఒకరికొకరు వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటూ అట్లా ఉంటారు. రెండు రోజులు ఎలా జరిగిపోద్దో జరిగిపోద్ది. మూడో రోజు ప్రయాణం అవుతారు. ప్రయాణం అయినప్పుడు అందరూ అత్తలు మామలు అందరు కన్నీళ్ళు పెట్టుకుంటారు అమ్మాయి వెళ్ళేటప్పుడు. అంటే రాక రాక వచ్చింది కదా, ఏడేళ్ళకి పెళ్ళైపోయినా ఏడేళ్ల తర్వాత చూడడం కదా, మేనమామ అంటే తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు. ఇక వాళ్ళ భార్యలు అనుకుంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా ఆ అమ్మాయిని, అందుకని వాళ్ళందరికీ అభిమానమే. అప్పుడు అందరూ కన్నీళ్ళు పెట్టుకొని వాళ్ళని సాగనంపుతారు. ఇక కొంచెం వీళ్ళకి బాధగానే ఉంది. మనుషులు మనం ఒక మనిషిని మన అనుకొని దగ్గరికి తీసుకున్నప్పుడు రెండు రోజులు మనతో ఉండి వెళ్తుంటే మనకెంతో బాధగా ఉంటుంది. ఇంకా వీళ్ళు క్యాబ్ మాట్లాడుకొని ఆ క్యాబ్లో ప్రయాణం అవుతారు. వీళ్ళందరూ టాటా చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక పోయేదారిలో వీళ్ళు పిల్లలు, చిన్నోడు ఉన్నాడు కదా అనీష్ అన్వేష్, వాడు ఏదో సందేహం వస్తుంది, వాళ్ళ అమ్మని అడగదామా వద్దా అడగదామా వద్దా అనుకుంటుంటాడు. ఈ పిల్లలు ఎంత పద్ధతిగా పెరిగారంటే అక్కడికి పోగానే వాళ్ళందరి కాళ్ళకి నమస్కారాలు పెట్టడము, వాళ్ళందరినీ పలకరించడము, అబ్బా అమెరికాలో పుట్టి పెరిగినా కూడా ఎంత పద్ధతులు తెలుసా వీళ్ళకి అని వాళ్ళు మెచ్చుకోవడము, అంటే వీళ్ళు అలా చాకారు ఆ పిల్లల్ని కూడాను. ఇట్లాగుండి వాళ్ళందరినీ వాళ్ళ పిల్లల్ని ఆశీర్వదించడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. వాళ్ళకి చాలా నచ్చుతారు ఈ పిల్లలు కూడాను. అన్వేషు పదే పదే వాళ్ళ అమ్మ దగ్గర చూడడం, ఏదో అడగబోవడం, ఆగిపోవడం అట్లా ఉంటాడు. వీళ్ళ అమ్మకు అనుమానం వస్తుంది, ఏంరా ఏం అడగాలనుకుంటున్నావు ఏంటి అని అంటే, అమ్మ తాతయ్య నానమ్మ వాళ్ళని చూపిస్తాను అని చెప్పి తీసుకెళ్ళావు కదా, మరి వృద్ధాశ్రమంకి తీసుకుపోయావే అని అడుగుతాడు వాడు. అనేసరికి వాళ్ళ అమ్మ స్టన్ అయిపోద్ది, వృద్ధాశ్రమం అంటున్నాడు ఏంటి అని అని చెప్పని, ఏంది నాన్న వృద్ధాశ్రమం అంటున్నావు అంటే, మరి అది ఓల్డేజ్ హోమ్ కదా, అందరూ ముసలోళ్ళు ఉన్నారు అక్కడ పెద్దవాళ్ళు అని అంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, రాజు లేదు నాన్న, వాళ్ళంతా మీ అమ్మకి మేనమామలు, వాళ్ళ భార్యలు, అది వృద్ధాశ్రమం కాదు, వాళ్ళంతా ఒకే దగ్గర ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు మనలాగే వాళ్ళ పిల్లలు కూడాను విదేశాల్లో ఉన్నారు, అని చెప్తాడు. అంటే వాళ్ళు జాబ్ మీద విదేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడాను ఒక దగ్గరే పెద్దోళ్ళు ఉన్నారు, రిటైర్ అయిపోయారు కదా వాళ్ళు, అందుకని అందరూ ఒక దగ్గర ఉన్నారు, వాళ్ళ పిల్లలు విదేశాల్లో ఉన్నారు మనలాగే అని ఈయన చెప్తారు. అవునా అనుకుంటారు. ఇక వీళ్ళిద్దరూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ వస్తుంటారు. ఈ పిల్లలు మర్చిపోతారు ఆ విషయం. ఇంకా అడిగారు, సందేహం తీర్చుకున్నారు. ఇక ఆ క్యాబ్లో పోతూ ఆ పరిసరాలను చూస్తూ వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు. ఇక వీళ్ళిద్దరు ఆలోచించుకొని అప్పుడు మాట్లాడుకుంటారు. వాళ్ళ అడ్రస్లు అవన్నీ తీసుకుంటారు వీళ్ళు. వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర, మేనమామల దగ్గర, అత్తల దగ్గర అడ్రస్లు, వాళ్ళ బావలు వదిళ్ళు అందరూ ఎక్కడున్నారో వాళ్ళ అడ్రస్లు అన్నీ తీసుకొని ఎక్కడెక్కడ ఉండేది అని తీసుకుంటారు. అప్పుడు తీసుకొని వాళ్ళు ఈ వీళ్ళందరికీ ఒక నిర్ధారణకు వస్తారనమాట. ముందు మనం వెళ్ళిన తర్వాత చేయాల్సిన పనులు అంటే వాళ్ళకు ఫోన్లు చేయడమో వీడియో కాల్ చేయడమో అవి చేసి వీళ్ళందరికి కూడాను సంవత్సరానికి ఒకసారైనా సరే కనీసం ఎవరో ఒకరు వీలున్నప్పుడల్లా ఆ ఫ్యామిలీలో వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, లీవ్ పెట్టుకొని వాళ్ళ దగ్గరకు వచ్చి, లీవ్ అంటే తీరిక చేసుకొని ఖాళీ సమయంలో వచ్చి వీళ్ళతోటి ఉండి వెళితే వాళ్ళకు కూడా మనసు సంతృప్తిగా ఉంటుంది అన్న భావంతో వీళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని మనం కూడా ఇట్లాగే చేద్దాం, సంవత్సరానికి ఒకసారి ఎట్లయినా సరే వీలు చూసుకుని పిల్లలకి సెలవులు ఉన్నప్పుడు మనం కూడా వచ్చేటట్టు చూద్దాం పెద్దవాళ్ళని అని ఒక మాట మీద వస్తారు. ఇక వచ్చి ఆ తర్వాత ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉండి తర్వాత వాళ్ళ సెలవులు అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అమెరికాకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఇక అందరితో వాళ్ళు ఫోన్ల ద్వారా వీడియో కాల్స్ ద్వారా మాట్లాడి ప్రతి ఒక్కరితోటి వీళ్ళ కష్టాలు, వీళ్ళ బాధలు, వీళ్ళ మనసులోని కోరికలు అన్నీ వాళ్ళకి తెలియజేసి వాళ్ళు కూడాను సరే అనని ఒప్పుకునేటట్టుగా మాట్లాడారు. తర్వాత సంగతి ఇక నా వాళ్ళ ప్రేమను బట్టి కదా ఉంటుంది, ఇక వచ్చిన భార్యలు కానీ ఆ వచ్చిన భర్తలను బట్టి కదా ఉంటుంది. వీళ్ళ కర్తవ్యం అయితే వీళ్ళు నెరవేర్చారు. వీళ్ళైతే ఒక డెసిషన్కి వచ్చారు, మనం ప్రతి సంవత్సరం కనీసం ఆ సంవత్సరంలో ఒక్కసారైనా సరే వచ్చి అమ్మా నాన్నల్ని అంటే వాళ్ళ పేరెంట్స్ని, ఆయన పేరెంట్స్ని కానీ ఆ రాజు వాళ్ళ పేరెంట్స్ని కానీ వీళ్ళ పేరెంట్స్ని కానీ వీళ్ళందరినీ చూడాలనుకొని నిర్ణయానికి వస్తారనమాట. అందరు కాకపోయినా కొందరైనా ఇట్లాగ ఉంటారు అన్న ఉద్దేశంతో ఈ కథ చెప్పాను. మీలో ఎంతమందికి ఇది నచ్చింది, బాగుందా లేదా అనే కామెంటు నాకు పెట్టండి. ముందే ఒక లైక్ చేయమని చెప్పాల్సింది మర్చిపోయాను, ఇప్పుడు లైక్ చేయండి. ఉంటానండి, మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.